మీ వ్యవసాయాన్ని వ్యాపార దృక్పథంతో మార్చి అధిక లాభాలు గడించాలి అనుకునే రైతాంగానికి ఈ వీడియో. ఓకే, సో బేసిక్గా మీరు వాట్సాప్ గ్రూపుల్లో ఉంటారు, ఫేస్బుక్ గ్రూపుల్లో ఉంటారు, ఇన్స్టాగ్రామ్ గ్రూపుల్లో ఉంటారు, రకరకాల సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో ఉంటారు. అయినా మీరు పోస్ట్ చేసే కంటెంట్ అనేది ఎక్కడ పోస్ట్ చేస్తున్నారు అంటే ఆల్రెడీ మీకులాగా రైతులున్న ప్లాట్ఫామ్స్ మీదే పోస్ట్ చేస్తున్నారు. There is no different. మీరు కస్టమర్స్ని అట్రాక్ట్ చేయలేదు, గుంపులో గోవిందలాగానే వెళ్తున్నారు. సో ఇది అవాయిడ్ చేయడానికి నేను మీకు త్రీ సీక్రెట్స్ అనేవి చెప్తాను. కస్టమర్ సెంట్రిక్ సెంట్రిక్ అప్రోచ్ అనేది చాలా ఇంపార్టెంట్. మీ కస్టమర్ మీద ఫోకస్ చేయండి. మీ ప్రోడక్ట్ మీద వాల్యూ కన్నా కూడా ఈ ప్రోడక్ట్ పర్చేస్ చేస్తే కస్టమర్కి వచ్చే వాల్యూ గురించి ఎగ్జాంపుల్ అనేవి క్యాటర్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ హెల్త్ బెనిఫిట్, మీ ప్రోడక్ట్ ఫ్రెష్నెస్, సస్టైనబిలిటీ ప్రాక్టీసెస్ అనేవి వాటి గురించి చెప్పండి. ఓన్లీ మీ మీరు ఇలా సాగు చేస్తున్నారు, not just farming process గురించి మాత్రమే కాకుండా ఈ ప్రాసెస్ అనేది ఈ ప్రా ఈ ప్రోడక్ట్ అనేది వాడడం వల్ల వాళ్ళకి జరిగే హెల్త్ బెనిఫిట్స్, దాని ఫ్రెష్నెస్, అది సస్టైనబుల్గా ఎలా ఉంటుంది అనే విషయం గురించి చెప్పండి. Secret number two, target marketing. మనం ఇదివరకు చెప్పినట్టుగా మీరు అనుకున్న వాట్సాప్ గ్రూపులు, ఫేస్బుక్ గ్రూపులు, ఇన్స్టాగ్రామ్ గ్రూపులు ఇవి ఏవైతే ఉన్నాయో మీకులాగే ప్రోడక్ట్ చేసే ఫార్మర్సే అందులో ఉంటారు. మీకులాగే ఫ్రెండ్స్ ఎవరైతే మీ సర్కిల్లో ఉన్నారో అందరూ ఫార్మర్సే ఉంటారు. Then who is the customer to procure that? మీకు కస్టమర్స్ లేరు, తోటి రైతులు మాత్రమే ఉన్నారు. ఎవరు మీ ప్రోడక్ట్ని కొంటారు? ఈ ఏరియాలో ఫోకస్ చేయాలి. దాని తర్వాత third secret, value added story telling అనేది ఖచ్చితంగా మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి. ఎందుకంటే మీరు ఆర్గానిక్ ప్రాక్టీసెస్ ఏమేమి వాడుతున్నారు, చాలామంది ఆర్గానిక్ ప్రాక్టీసెస్ అని చెప్తారు కానీ సర్టిఫికేషన్ ఉండదు. సో నిజమైన మీరు ఆర్గానిక్ రైతులు అంటే ఈ స్టోరీలన్నీ పక్కన పెట్టేసి obtain organic certification, showcase that proof to the customer. This is what is my product, ఇది నా ప్రోడక్టు, ఇది ఆర్గానిక్ సర్టిఫికేషను, ఇది ల్యాబ్ రిపోర్టు. సో ఇవన్నీ క్లియర్గా మీరు చేసుకోగలిగితే మీ వ్యవసాయాన్ని వ్యాపార దృక్పథంతో ముందుకు తీసుకెళ్ళచ్చు. లేదంటే గుంపులో గోవిందం, జనక్ జనక్ పాయల్ బాజే. ఆర్గానిక్ పేరు చెప్పుకొనేసి ఇప్పుడు చాలామంది ఏం చేస్తున్నారో మనకు తెలిసిందే. సో యాక్యురేట్గా మీరు అనుకుంటున్నారేమో మీరే మనమే రైతుగా మనమే తెలివైన వాళ్ళము, అందరికీ Agriculture అనేది తెలియదు. ఇప్పుడు డేటా మెజర్ చేయడానికే ఈ సర్టిఫికేషన్ ప్యాటర్న్స్ ఇవన్నీ వచ్చాయి. మనం ఆర్గానిక్ అని చెప్పేసి కబుర్లు ఆడడానికి లేదు. Okay, so go with the process, follow the process, gain the trust.
అప్పుడు మాత్రమే మీ ప్రోడక్ట్కి అరవై నుంచి డెబ్బై శాతం అధిక ప్రైజెస్ కూడా దొరికే ఛాన్సెస్ ఉంటాయి. Thank you very much. ఈ వీడియో ద్వారా నేను చెప్పాల్సింది అనుకున్నది చెప్పాను. మేము ఏదైతే ప్రాసెస్ అది చేస్తున్నామో, ఏదైతే ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేశానో, ఇవన్నీ సిస్టమేటిక్గా AIMKART అగ్రిప్రీనర్స్ అకాడమీ అనే మా యొక్క అప్లికేషన్ ద్వారా మీరు నేర్చుకోవడానికి కుదురుతుంది. ప్రాసెసింగ్ అనేది ప్రాసెస్ అనేది I mean certification ఇవన్నీ చెప్పం, కానీ ప్రాసెస్ అంటే ఎలాగుంటుంది, సో ఎక్కడ జీరో నుంచి ఎలా స్టార్ట్ చేసుకోవాలి అగ్రికల్చర్లో, so you can scale it up to legacy model. ఒక ఆంటర్ప్రీనర్ లెవెల్లో అగ్రికల్చర్ని ఎలా తీసుకో తీసుకొని వెళ్ళాలి అనే చాలా విషయాలు ట్రైనింగ్స్ రూపంలో వీటిలో మన రైతాంగానికి అందిస్తూ ఉన్నాము. నా పేరు మనజునాథ్. సో నాకు సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో పదమూడు సంవత్సరాల అనుభవం, వ్యవసాయంలో తొమ్మిది సంవత్సరాల అనుభవాన్ని రంగరించి ఈ యొక్క ప్లాట్ఫామ్ అనేది డెవలప్ చేయడం జరిగింది. ఎందుకంటే ఎప్పుడైనా కూడా మనం అగ్రికల్చర్లో కాదు ఇంకొక ఏ ఇండస్ట్రీలో అయినా కూడా మనం ఎప్పుడు డబ్బులు సంపాదించగలమంటే నాణ్యమైన ప్రోడక్ట్ని కస్టమర్కి అందించి మాత్రమే డబ్బులు సంపాదించగలం. ఆర్గానిక్ ప్రోడక్ట్ అని చెప్పేసి సర్టిఫికేషన్స్ లేకుండా గేమ్ ఆడదామంటే కుదరదు, అవ్వదు. ఓకే, మీరు అడగచ్చు అందరు రైతులు మరి సర్టిఫికేషన్ అంటే ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలి, అది ఇది అని చెప్పేసి. మీ అందుబాటులో ఉన్న ఈ కేవీకేస్ని వాటిని అప్రోచ్ అయినా కూడా మీకు దీని ఇన్ఫర్మేషన్ ఇస్తారు. అన్నీ చేతిలో పెట్టుకునేసి మనం దిక్కులు చూడాల్సిన అవసరం లేదు. Go and approach them and get your certified certification of your farms. Thank you very much.